Praise the lord. అందరికీ వందనాలు. నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనం చూస్తే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. మనం మనుషుల వైపు చూస్తాం, మనుషుల మీద ఆధారపడతాం, కానీ మనకి ఎవ్వరు కూడా సహాయం చేయరు. మనుషులు సహాయం చేస్తానని చెప్పి ఆ సమయానికి మనల్ని ఒంటరి చేసేసి వదిలేసి ఆపదలో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు మన బ్రతుకు రోడ్డు మీద పడేటట్లు అవుతుంది. ఎందుకు మనుషుల్ని నమ్మడం? ఈ మనుషుల్ని చేసిన దేవుని వైపు చూస్తే ఆయన మనకు సహాయంగా నిలబెడతాడు. మోషే ముందు ఆయన నడిచిన దేవుడు, యెహోషువకు తోడై ఉన్న దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆ దేవుణ్ణి నమ్ముదాం, ఆయన మీద ఆధారపడదాం. మనుషులు తట్టు మన కన్నులెత్తి చూసినప్పటికీ కూడా సహాయం కలగదు. మనుషులు వారి వారి స్వార్థానికి ఆలోచిస్తారు. ఎవరైనా మనకు అప్పిస్తే తిరిగి మరలా తీర్చమని అడుగుతారు. ఒకసారి దేవుడు ఇస్తే ఎప్పుడూ కూడా ఆయన్ని మన అడగడు. ఆయన శ్రీమంతుడు, గొప్ప దేవుడు. ఆ దేవుణ్ణి కలిగి ఉందాం, దేవుని మీద ఆధారపడదాం. God bless you all.